నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అక్టోబర్ పదవ తేదీ, రెండు వేల ఇరవై ఐదు నెల పదవ తేదీ. నేడు అంతర్జాతీయ మానసిక ఆరోగ్య దినోత్సవం. ప్రతి సంవత్సరం అక్టోబర్ పదో తేదీని మానసిక రోగులకు పండుగగా జరుపుకుంటారు. మరియు జార్ఖండ్ రాష్ట్రంలోని లతేహర్ జిల్లాలోని గణేష్పూర్ గ్రామంలో ఐదవ రోజున. అడవి మరియు కొండలలో లోతైన ఏకాంత ప్రదేశంలో మీరు స్వరాలను విన్నారా? అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. సామెతలు ముప్పయ్యో అధ్యాయంలో, వచనం సంఖ్య ఐదులో, అతను ఇలా అన్నాడు. దేవుని ప్రతి మాట నిరూపించబడింది, ఆయనను ఆశ్రయించే వారికి ఆయన ఒక కవచం. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.